ఈ K Dinesh twenty one years young boy వచ్చిన టైంలో అతని కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది. అన్కాన్షియస్ అయిపోయారు, మాట్లాడలేకపోవడం, తర్వాత బ్రీతింగ్ తీసుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇన్వెస్టిగేషన్స్ చేయించాము. ఎంఆర్ఐ చేయగానే ఎంఆర్ఐలో మల్టిపుల్ ప్లేసెస్ లో ఒక బ్రెయిన్ లో స్ట్రోక్స్ వస్తే ఎలా ఉంటాయో కనీసం ఒక ముప్పై నలభై వైట్ స్పాట్స్ కనిపించింది అండి బ్రెయిన్ లో రెండు వైపులా. రెండు వైపుల బ్రెయిన్ కంప్లీట్ గా దాదాపు డ్యామేజ్ అయిపోయి ఉంది. అవర్ కంప్లీట్ సపోర్ట్ ఇచ్చి తనకి కంప్లీట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం. సో ప్రోగ్రెసివ్ గా పేషెంట్ రికవర్ అవడం మొదలు పెట్టారు. సో నిన్న అంటే తను సక్సెస్ఫుల్ గా డిశ్చార్జ్ అయిపోయి వెళ్ళిపోయారు. డిశ్చార్జ్ టైంకి పేషెంట్ తనంతట తను నడవగలుగుతున్నారు. సో I hope patient ఒక వన్ మంత్ లో మాక్సిమం ఫుల్ గా రికవరీ అవుతారని మేము ఆశిస్తున్నాం. సో మనం ఇంతగా కష్టపడి ఒక పేషెంట్ రికవర్ చేసాం కాబట్టి అసలు పేషెంట్ కండిషన్ ఎట్లా ఉంది ఏంటి అనేది మన దినేష్ యొక్క ఫాదర్ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Thank you.
అందరికీ నమస్తే అండి. మాది మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఉండి మండలం దగ్గర వానరం అండి మాది. మా అబ్బాయి పేరు కోనాల దినేష్ అండి. నా పేరు కోనాల పద్మారావు. మా అబ్బాయి ఇక్కడ విజయవాడలో లైలా కాలేజీలో చదువుతున్నాడండి. B Tech final year. ఒక రెండు రోజుల నుంచి జ్వరం వచ్చిందండి. జ్వరంతో పాటు స్పిడిస్ కింద వచ్చి మెదడు మెదడువాపు వచ్చిందండి. ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. హాస్పిటల్కి తీసుకెళ్తే సరైన వైద్యం అందించలేదు. తర్వాత మేము మా బ్రదరు, మా మా చిన్నమ్మగారు అందరూ, మా బ్రదర్లు అందరూ కూడా చెప్తే లతా హాస్పిటల్కి తీసుకొచ్చామండి. లతా హాస్పిటల్కి తీసుకొస్తే సోనీలాల్ గారు చూసి, అబ్బాయి ఏమీ అవకాశాలు ఏమి లేవు, ఒక వన్ పర్సెంటేజ్ మీద మీరు తీసుకొచ్చారు హాస్పిటల్కి అని చెప్పారండి. చెప్తే కుర్రోడు కదా ట్రై చేద్దాము అని సోనీలాల్ గారు చెప్పారు. నేను కూడా ఆయన్ని, మేము కూలి పని చేసుకునే వాళ్ళమే, కానీ మీరు మీరు ట్రై చేయండి సార్ అని ఆయనకి ఆయనతో చెప్పానండి. సరే చూద్దాం, ట్రై చేస్తాను, మీరు అయితే వన్ పర్సెంట్ మీద తీసుకొచ్చారు, అబ్బాయి దగ్గర ఏమీ లేదు అని చెప్పారు. కానీ ఆ రోజున సోనీలాల్ గారు చూపించిన ప్రేమ ఈ రోజు వరకు కూడా అలాగే చూపించారు. మా అబ్బాయి నుంచి చాలా బాగా చూశారు ఆయన. సోనీలాల్ గారు, PRAMOD గారు, లక్ష్మీప్రియ గారు అందరూ కూడా అందరూ కూడా మా అబ్బాయిని చాలా ఆదరించి చాలా బాగా చూశారండి. మేము ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఎంతో ఏడుపుతో, ఎంతో బాధతో, ఎంతో దుఃఖంతో మేము ఇక్కడికి వచ్చామండి. కానీ మేము నమ్ముకున్న దేవుడు మమ్మల్ని బాధ పెట్టలేదండి. మా అబ్బాయిని మాకు ఇచ్చారండి. కానీ దేవుడు దేవుడి తర్వాత దేవుడు సోనీలాల్ సార్ అండి. సోనీలాల్ గారు చాలా బాగా చూశారు. వైద్యం కూడా చాలా బాగుంటుంది ఈ హాస్పిటల్లోనండి. సిస్టర్లు కూడా మా అబ్బాయిని ఒక సొంత అబ్బాయిలా చూశారండి. ఈ రోజు నాడు మేము ఎంతో ఏడుపుతో, ఎంతో దుఃఖంతో మేము ఇక్కడ వచ్చామండి. సోనీలాల్ గారి వల్ల, PRAMOD గారి వల్ల, లక్ష్మీప్రియ గారి వల్ల మేము ఈ రోజు నాడు నవ్వుతూ మేము మా ఇంటికి వెళ్తున్నామండి. చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఎవరైనా సరే ఇలా బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లతా హాస్పిటల్కి రండి. మీ అందరికి కూడా ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఆయన కూడా ట్రీట్మెంట్కి మెడిసిన్ కూడా చాలా బాగా అందించారండి. దేని మీద కూడా కాంప్రమైజ్ అవ్వలేదు ఆయన. చాలా బాగా చేశారండి. ఆయన మేలు మేము జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోమండి. మా అబ్బాయి మేము అందరం బతుకున్నాళ్ళు ఉన్నాళ్ళు ఆయన మాకు ఎప్పుడు కూడా గుర్తుంటారండి. మమ్మల్ని చాలా బాగా ఆదరించారండి లతా హాస్పిటల్లో అందరూ కూడా, స్టాఫ్ కానీ సిస్టర్స్ కానీ మొత్తం అందరూ కూడా చాలా thanks అండి. మా అబ్బాయిని చాలా బాగా చూశారు. అందరికీ thanks అండి.